హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు కస్టమర్ తెచ్చాడు. ఈ ఫ్యాన్ రన్ అవ్వట్లేదంట, చూద్దాం ఏమైందో. ఇప్పుడు మనం సిరీస్ కలెక్షన్లో ఇది ఎలా వర్క్ అవుతుంది లేదా చూద్దాం. సిరీస్ కలెక్షన్లో మెయిన్ లైన్ ఉన్నాయా లేవా చేసుకుందాం. 1 okay, second one okay okay. ప్రాపర్గా బాడీ షాక్ ఉందా లేదో చెక్ చేయండి. ఓకే, బాడీ షాక్ ఏం లేదు. ఈ కండెన్సర్ను చెక్ చేసుకుందాం. ఓకే ఉందా లేదా. కండెన్సర్ ఫెయిల్ అయిపోయింది ఇక్కడ. ఓకే, కొత్త కండెన్సర్ వేసి చెక్ చేసేద్దాం. మనం ఒకసారి సిరీస్ కలెక్షన్లో చూసుకుందాం. ఓకే, వెరీ గుడ్. ఇప్పుడు ఫ్యాన్ ఓకే అయిందండి మనకు.